సంస్కృత సుభాషితం అనువాద పద్యం 329. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: పక్ష వికలశ్చ పక్షీ శుష్కశ్చ తరు సరశ్చ జలహీనం సర్పశ్చోద్ధృతదంశ్చ తుల్యం లోకే దరిద్రశ్చ. భావం: రెక్కలు లేని పక్షి, ఎండిపోయిన చెట్టు, నీరు లేని సరస్సు, కోరలు పీకిన పాము, పేదవాడు లోకం దృష్టిలో ఇవన్నీ ఒక్కటే. రెక్కలెవ్విదంబుగనైన లేని పక్షి, దట్టముగా పెరిగి ఎండినట్టి చెట్టు, శ్రేయమయ్యు ఇప్పుడు నీరు లేని సరసు, గట్టియగు కోరలను పీకినట్టి పాము, అలమటించెడి పేదయు అందరొకటే.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.